ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఎవరడి ఆత్మ గురించి మరో అనుభూతి గురించి చెప్తున్నారు. 3 అనుభూతుల గురించి చెప్పాం ఇంతకుముందు, ఇది మరో అనుభూతి అంటున్నారు. అంటే అనుభూతి అనే నేత్రం ద్వారా చూడటం అనేది దివ్య దృష్టి ద్వారా చూడటం కంటే స్పష్టంగా అనుభవం అవుతుంది అంటున్నారు. అనుభూతి అని నేత్రం ద్వారా చూడటం అనేది దివ్య నేత్రం కంట కూడా స్పష్టంగా మీకు అనుభవం అవుతుంది అంటున్నారు. అంటే బాబా జ్యోతిబిందు స్వరూపుడు, నేను జ్యోతిబిందు స్వరూపాన్ని. ఈ స్థితి ఎలా ఉంటుందంటే స్పష్టంగా సమాన స్థితి స్పష్టంగా కనిపిస్తుంది అనమాట, స్పష్టంగా అనుభవం అవుతుంది అంటున్నారు. ఇది ఎవరడి యొక్క మరో అనుభూతి అంటున్నారు పరమాత్మ. మరి వాక్యాల గురించి ఏం చెప్తారు మహావాక్యాలు? ఇంకా మనం తెలుసుకుందామా? మరో అనుభూతి, ఈ విధమైన సమానాత్మ బంధనముక్తంగా అయ్యి కారణంగా ఎగిరే పక్షిగా అయ్యి ఉన్నతంగా ఎగురుతున్నట్లు అనుభవం చేసుకుంటుంది. మరియు ఉన్నత స్థితి రూప స్థానంలో స్థితులైన కారణంగా ఇవన్నీ కింద ఉన్నట్లు అనుభవం చేసుకుంటుంది. నేను అందరికంటే పైన ఉన్నాను అని అనుభవం చేసుకుంటుంది. ఏ విధంగా అయితే విజ్ఞాన శక్తి ద్వారా ఆకాశంలోకి వెళ్ళినప్పుడు ఈ భూమి యొక్క ఆకర్షణ క్రిందే ఉండిపోతుంది కనుక వారు స్వయం అందరికంటే ఉన్నతంగా అనుభవం చేసుకుంటారు, మరి తేలికగా అనుభవం చేసుకుంటారు కదా. అదేవిధంగా శాంతి శక్తి ద్వారా స్వయాన్ని వికారాల యొక్క ఆకర్షణ నుండి ప్రకృతి యొక్క ఆకర్షణకు అతీతంగా ఎగిరే స్థితిని అంటే సదా డబల్ లైట్ రూపాన్ని అనుభవం చేసుకుంటారు. ఎగిరే అనుభూతి సర్వ ఆకర్షణలకు అతీతమైన ఉన్నతమైన సర్వ బంధనాల నుండి ముక్తి చేసేది. ఈ స్థితి యొక్క అనుభూతి అవటం అంటే ఉన్నతమైన ఎగిరే కళ అనుభవం అవటం. నడుస్తూ తిరుగుతూ వెళ్ళిపోతున్నాం, ఎగిరిపోతున్నాము. బాబా కూడా బిందువు, నేను కూడా బిందువు, ఇద్దరం కలిసి వెనువెంట వెళ్తున్నాం అని అనుభూతి చేసుకుంటారు. సమాన స్థితి కలిగిన ఆత్మకి ఈ అనుభూతి ఎంత స్పష్టంగా అవుతుందంటే అది చూస్తున్నట్లే అనుభవం అవుతుంది.
అనుభూతి అనే నేత్రం ద్వారా చూడటం అనేది దివ్య దృష్టి ద్వారా చూడటం కంటే స్పష్టంగా అనుభవం అవుతుంది. దివ్య దృష్టితో చూడడం కన్నా అనుభవంతో చూసే నేత్రం ద్వారా స్పష్టంగా అనుభవం అవుతుంది. అర్థమయ్యిందా? విస్తారం చాలా ఉంది, కానీ సారంలో కొన్ని గుర్తులు చెప్పాను. ఇంకా విస్తారంలో చాలా ఉంది అంటున్నారు బాబా. అంటే ఇంకెంత సారంలో ఉందో చూడండి. చాలా బాబా యొక్క పాయింట్స్ చాలా లోతులో తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఇలా ఎవరడిగా అంటే అనుభవి స్వరూపంగా అయ్యారా? ఇటువంటి అనుభూతి అవుతుందా, లేక సెకండ్లో బిజీ అయిపోయి ఇంటినే మర్చిపోయారా? మన ఇల్లు పరంధామం. ఆత్మలకు ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ఇవ్వడానికి సేవ కూడా చేస్తున్నారు కదా. సేవలో కూడా బాబా వెంట వెళ్ళాలని స్మృతి ఉండాలి. అయితే సేవలో సదా స్థిరమైన స్థితి ఉంటుందా? సేవ యొక్క విస్తారంలో సారరూప బీజం యొక్క అనుభూతిని మర్చిపోకండి. విస్తారంలో లీనమైపోకండి. విస్తారంలోకి వస్తూ స్వయం సారరూప స్థితిలో ఉంటూ ఇతరులకు కూడా సారస్వరూపం యొక్క అనుభూతి చేయించండి అని అంటున్నారు బాబా. మనం ఎవరడిగా అయ్యామా లేదా అనడానికి 4 అనుభూతుల గురించి చెప్పారు బాబా. ఇంకా సారం ఉంది, కానీ ఇంతవరకు మీకు చెప్పాను, ఇంక విస్తారం ఉంది అంటున్నారు. అంటే అనుభూతి నేత్రంతో చూడటం స్పష్టంగా మీకు కనిపిస్తుంది అంటున్నారు. దివ్య దృష్టితో చూడడం వేరు, అంటే దానికంటే కూడా అనుభూతి నేత్రంతో చూడడం వలన, అనుభూతితో చేయడం వలన చాలా స్పష్టంగా మీకు అనుభవం అవుతుంది, చూడగలుగుతారు అంటున్నారు పరమాత్మ. ఇంకా సారం ఉంది అని అంటున్నారు, ఇంకా ఉంది కానీ ఇంతవరకు చెప్పాను అంటున్నారు. అంటే ఇంకెంత లోతులోకి వెళ్ళాలి, జ్ఞానం లోతులోకి వెళ్ళాలన్నమాట. ఇవన్నీ చాలా గ్రహించవలసిన విషయాలు, తెలుసుకోవలసిన విషయాలు. మరి ఎంతవరకు మనం ఎవరెడీగా అయ్యామనేది ఈ అనుభవాల ద్వారానే తెలుసుకోవచ్చు. అచ్చా, ఓం శాంతి.